మిమ్మల్ని ఖచ్చితంగా అవాక్కయ్యేలా చేసే 50 అద్భుతమైన ఫ్యాక్ట్స్. హలో ఫ్రెండ్స్, మన జీవితంలో ప్రతిరోజు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు వీడియోలో మీ బ్రెయిన్ని ఫుల్గా ఎంటర్టైన్ చేసే 50 అద్భుతమైన ఫ్యాక్ట్స్ చూపిస్తాం. తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి 5 ఫ్యాక్ట్స్ మిమ్మల్ని ఖచ్చితంగా అవాక్కయ్యేలా చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనిషి జీవితంలో సుమారు 6 సంవత్సరాలు నిద్రలో కలలు కంటూనే గడిపేస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 2, బ్రెయిన్లో జనరేట్ అయ్యే ఎలక్ట్రిసిటీతో 10 వాట్ల బల్బును వెలిగించేయచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 3, మీ ఎమోషన్స్ని కుక్కలు మీ నుంచి వచ్చే వాసన ద్వారా కూడా కనిపెట్టేయగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 4, చలికాలంలో పెంగ్విన్లు సుమారు 70 కిలోమీటర్ల దూరం కాలినడకన ప్రయాణిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, విశ్వంలో మన కంటికి కనిపించని రంగులు ఎన్నో ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, మనిషి హృదయం రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, దోమలు ఎక్కువగా నీలిరంగు దుస్తులు వేసుకున్న వారిని కుడతాయని పరిశోధకులు చెబుతారు. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఆస్ట్రిచ్ పక్షి కన్ను దాని బ్రెయిన్ సైజ్ కంటే పెద్దగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, భూమి మీద ఉన్న మొత్తం ఇసుక రేణువులన్నీ కలిపినా విశ్వంలో ఉన్న నక్షత్రాల కంటే తక్కువే. ఫ్యాక్ట్ నెంబర్ 10, స్పేస్లో ఉండే ఆస్ట్రోనాట్స్కు కన్నీళ్లు కారవు, అవి చెక్కిలిపై తగిలి అక్కడే ఉండిపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 11, ఒక రోజులో మనం సగటున 20 సార్లు మాత్రమే చిరునవ్వు చిందిస్తాం. ఫ్యాక్ట్ నెంబర్ 12, ఒక పిల్లి గుండె నిమిషానికి 140 నుంచి 220 సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13, మనిషి శరీరంలోని రక్తనాళాలు అన్నీ కలిపితే సుమారు 1,00,000 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 14, పాము శబ్దాలను వినలేదు, కేవలం నేలలో వచ్చే వైబ్రేషన్స్తో దాని కదలికలు మార్చుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, ఇంటర్నెట్ స్పీడ్ ఒక్క సెకండ్ తగ్గినా యూట్యూబ్ వ్యూవర్షిప్ 10% పడిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 16, స్మార్ట్ ఫోన్ పై ఉండే బ్యాక్టీరియా టాయిలెట్ సీట్ పై ఉన్న బ్యాక్టీరియా కంటే 10 రెట్లు ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 17, సాటర్న్ గ్రహం నీటిలో వేస్తే తేలిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 18, భూమి సూర్యుడి చుట్టూ సెకండ్కి 30 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19, ఎలుగుబంటి సైజులో కుక్క కంటే పెద్దదే అయినా దానికంటే వేగంగా పరిగెడుతుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 20, మనిషి గుండె పనిచేయడం ఆగిపోతే 10 సెకండ్లలో మనిషి స్పృహ కోల్పోతాడు. ఫ్యాక్ట్ నెంబర్ 21, సీతాకోక చిలుకలు బటర్ఫ్లైస్ రుచిని తమ కాళ్లతో గుర్తిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 22, ప్రతి నిమిషానికి యూట్యూబ్లో 500 గంటల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 23, మనిషికి తన పుట్టినరోజు నాడు ప్రమాదాలు 5% ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 24, మీరు పడుకునే ముందు 10 నిమిషాలు మొబైల్ చూస్తే మీ నిద్ర 30 నిమిషాలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 25, భూమి సైజు ఉన్న 1000 గ్రహాలను కలిపితే ఒక్క జూపిటర్ సైజుతో సమానం. ఫ్యాక్ట్ నెంబర్ 26, ఆదివారం ఇంటర్నెట్ యూజ్ చేసేవారి సంఖ్య సాధారణ రోజులతో పోల్చితే చాలా ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 27, మనిషి శరీరంలో సుమారు 60% నీరు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 28, భూమి నుంచి ఒక చెట్టు ఒక్క రోజులో సుమారు 100 లీటర్ల నీరు పీల్చగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 29, కాకి 200 కంటే ఎక్కువ ముఖాలను గుర్తుపెట్టుకోగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 30, ఒక్క చిరునవ్వు చిందిస్తే మన బ్రెయిన్ ఆ నకిలీ సంతోషాన్ని కూడా నిజమని భావిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 31, సాలెపురుగులు తమ బరువు కన్నా 50 రెట్లు ఎక్కువ బరువును లాగగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 32, సూర్యుని కాంతి భూమికి చేరడానికి సుమారు 8 నిమిషాల 20 సెకండ్ల సమయం పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 33,
వీనస్ తన చుట్టూ తాను తిరగటానికి పట్టే సమయం అది సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టే సమయం కంటే ఎక్కువగా ఉంటుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 34, తేనెటీగలు ఒక్క రోజులో 1,00,000 పూలను సందర్శించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 35, పిల్లలు పెద్దవారి కంటే 2 రెట్లు వేగంగా శ్వాసిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 36, సౌత్ పోల్ దక్షిణ ధ్రువం భూమిపై ఉన్న అత్యంత పొడి ప్రదేశం. ఫ్యాక్ట్ నెంబర్ 37, శరీరం నిద్రలో ఉన్న మన మైండ్ కొంచెం యాక్టివ్గానే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 38, నీళ్లను ఎంత చల్లగా తాగితే అంత వేగంగా శరీరంలో క్యాలరీస్ కరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 39, ప్రపంచంలోనే వేగంగా పెరిగే మొక్క బ్యాంబూ. ఫ్యాక్ట్ నెంబర్ 40, భూమిపై మొదటి జీవం సముద్రంలో పుట్టినట్టు శాస్త్రవేత్తలు నమ్ముతారు. ఫ్యాక్ట్ నెంబర్ 41, స్పేస్లో మీ ఎత్తు 5 నుంచి 6 సెంటీమీటర్లు పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 42, ఒక యాపిల్లో 25% గాలి ఉంటుంది. అందుకే అది నీటిలో వేస్తే తేలుతుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 43, ప్రపంచంలో 90% డబ్బు డిజిటల్ రూపంలో ఉంది. కేవలం 10% మాత్రమే నోట్ల రూపంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 44, మనిషి కడుపు ప్రతి 3 నుంచి 4 రోజులకు కొత్త లైనింగ్ను తయారు చేసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 45, ప్రపంచంలో అత్యధికంగా వీక్షించే క్రీడ ఫుట్బాల్. ఫ్యాక్ట్ నెంబర్ 46, మన బ్రెయిన్ సుమారు 60% ఫ్యాట్తో తయారైంది. ఫ్యాక్ట్ నెంబర్ 47, బ్లూ వేల్ గుండె ఒక కారు సైజులో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 48, పెద్దవారికి రోజుకు సగటున 6000 ఆలోచనలు వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 49, మనిషికి ఉన్న నమ్మకాల్లో 50% వారి బాల్యంలోనే బలపడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 50, మనిషి శరీరంలో ప్రతి అణువు ఒకప్పుడు నక్షత్రాలలో భాగమే. అంటే నిజానికి మనం స్టార్ డస్ట్ అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ 50 అమేజింగ్ ఫ్యాక్ట్స్ మీకు నచ్చాయని ఆశిస్తున్నాం. ఈ ఫ్యాక్ట్స్లో ఏ ఫ్యాక్ట్ మీకు కొత్తగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ఆన్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ మీ ముందుంటాం. Bye friends.